తోటలో ఉండాలి అంటే మనం వీటికి ఆహారం ఇవ్వాలి కదా.
చాలండి, వీటిని చాలా జాగ్రత్తగా నీడనైతే పెట్టుకోవాలి. తొక్కల్ని కట్ చేసి ఎండబెట్టాను.
నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఇంత అందమైన పువ్వులు మన తోటలో ఉండాలి అంటే మనం వీటికి ఆహారం ఇవ్వాలి కదా. ఈ వీడియోలో ఏమిస్తున్నానో చూడండి. మనకి వేసవికాలం వచ్చేస్తుంది. ఇక మనం ఇప్పుడు కంపోస్టులు అయితే ఇవ్వాలండి. ఇప్పుడు ఇస్తే వేసవి అంతా కూడా ఇవి కూల్గా ఉంటాయండి. మనం పెద్ద మొక్కలకి ఏం చేయాలో నేను ఇదివరకే ఒక వీడియో చేశాను. ఇవాళకి 3 రోజుల క్రితం పెద్ద కుండీకి చుట్టూ ఖాళీ చేసి వాటికి కొన్ని కిచెన్ వేస్ట్, కూరగాయల తుక్కు వేసి మట్టి అయితే కవర్ చేశానండి. చక్కగా హ్యాపీగా అవి పూత మీద ఉన్నాయి. ఇప్పుడండి ఇటువంటి చిన్న చిన్న కుండీలకండి మనం ఎక్కడ కిచెన్ వేస్ట్ వేయగలుగుతాం చెప్పండి. ఇది ఉన్నది చిన్న పాట్లో, వీటికి నేను కిచెన్ వేస్ట్ వెయ్యనండి. వేసిన చిన్నదే ఒక గోలికాయంత టమాటా పడుతుంది అంతే ఈ చెట్టుకి. దీనికి ఆహారానికి సరిపోదు కదండి. ఇప్పుడండి వేప పిండి నేను మన పొగాకు కాడలతో చేసిన కంపోస్ట్ అండి, రెండు సమానంగా కలుపుకున్నానండి. వేపపిండి నేను కొత్తగా వేసే మొక్కలకు వేస్తాను. అయినా నేను చాలా మొక్కలకి వేపపిండి అయితే వేయలేదండి, ఈ మధ్యలో కొనుక్కున్నాను కదా. అలా రెండు కలిపండి. ఇదిగోనండి ఇంత ఇలా వేసేద్దాం. ఇంతేనండి, ఇలా వేసాం కదండి. ఇలా మందారానికి ఇలా వేద్దాం, ఇలానే గులాబీలకి ఇలా వేద్దాం. ఇక్కడ నుంచి మల్లి చెట్లు పని పడదామండి. మల్లి చెట్టు ఇప్పుడు ఆకు దూస్తే మనకే 20 రోజులు నెల లోపు మల్లెపూలు అయితే వచ్చేస్తాయండి. ఇది మనం ఒక 20 రోజుల ముందు చేసుకుని ఉంటే ఈ పాటికి మొగ్గలు వచ్చినండి. మొన్నటిదాకా కాసిందండి. ఇంకా రోజు వాటిని కోస్తూ ఉంటే చెట్టు వీక్ అయిపోతుందని నేనే ఆగాను. ఇప్పుడు వాటిని ఆకు కోసేసుకుని చక్కగా ఈ కంపోస్ట్లు ఇచ్చామనుకోండి, విపరీతమైన పూలైతే పూస్తుందండి. ఇక మరి రండి మనం వీటికి వీటి పని చూసేద్దాం. మన టెర్రస్ గార్డెన్లో మల్లి చెట్లకండి ఇప్పుడు మంచి సమయం అండి. ఆకంతా దూసేసుకుని మనం కంపోస్ట్లు ఇస్తే చక్కగా మనీ పూసేస్తుంది. అమ్మ, మీ ఎంత చిన్న చెట్లు మనం దూస్తాము వ్యవసాయంలో ఎలా ఏం చేస్తారు, వారు ఎంత చెట్లు దుయ్యగలరా అని మీకు డౌట్ వస్తుంది. వారు ఏం చేస్తారు అంటే అండి, ఇలా మనకి ఆగస్టు దగ్గర వరకు కూడా మల్లి చెట్లు పూస్తూనే ఉంటాయండి. ఆ పూత అయిపోయాక ఒక 2 నెలలు సెప్టెంబరు అక్టోబరు ఈ చెట్లనండి ఇలా కట్టకట్టేస్తారండి. ఇలా పైనుంచి కిందకి ఇక్కడొక కట్టు, ఇక్కడొక కట్టు, ఇక్కడొక కట్టు ఇలా కట్టాక అప్పుడు మనకి డిసెంబర్ నెలకండి ఈ చెట్లనండి చక్కగా ఇప్పేస్తారండి. ఈ 2 నెలలు నీళ్లు పెట్టరు, ఎరువులు వెయ్యరు. ఆ సమయంలో ఇవి వర్షాలు పోగానే ఇలా చేస్తారండి. వర్షాలకి ఈ ఆకంతా లోపల కుళ్ళిపోతుందండి ఒక నెల. ఆ నెలంతా ఈ ఆకు కుళ్ళిపోయి ఎప్పుడైతే మనకి ఎండలు వస్తాయో ఆ టయాన్ని మొత్తం ఆకంతా రాలిపోతుందండి. రాలిపోగానే దీనికి ఎండిపోయి ఉంటుంది కదండి భూమి. మనకి ఎప్పుడైతే డిసెంబర్ నెలకే నీళ్లు పెడతారో చక్కగా చిగుర్లు వస్తాయండి. అప్పుడు మొక్కలకి ఎరువులు అయితే ఇస్తారు. ఎప్పుడైతే ఎరువు తగులుతుందో, నీరు తగులుతుందో చక్కగా చిగుర్లు అయితే వచ్చేస్తాయండి. అప్పుడు చిగుర్లతో పాటు 2 ఆకుల మీదే మనకి మొగ్గలు కూడా వచ్చేస్తాయి. మీకు నేను చాలాసార్లు మనం తోటలో ఈ చెట్టునే చూపించానండి. ఎంత బాగా చిగుర్లు వచ్చాయో, ఎంత బాగా పువ్వులు పూసిందో. ఉన్నది ఈ బకెటేనండి, మనకే ఇన్ని పువ్వులు అయితే వస్తాయండి. నాకు ఇవే చాలండి, నేను ఇంక ఒక్క చెట్టే వేసుకున్నాను. వేపపిండి తర్వాత పొగాకు కాడలతో చేసిన కంపోస్ట్ అండి. దీన్ని మనం ఈ ఆకులనేమో ఇందులోనే వేసేస్తున్నాను. దీన్ని ఏమోనండి గుప్పుడు వేద్దామండి. మరొక గుప్పుడు వేస్తున్నాను. తక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే మనం దీంట్లో కొన్ని వంకాయల్ని నేను నేరుగా కప్పెట్టానండి, అందుకని. తర్వాత మట్టిని గుల్ల చేశానండి. చేసి ఇప్పుడు కంపోస్ట్లు వేశాక ఈ ఆకుల్నే వీటికి కవర్ అయితే చేస్తున్నానండి. కాస్తంత వాటర్ అయితే ఇచ్చేద్దాం. చూడండి, మీకు ఒక 10 రోజులు అంటే 10 రోజులు, ఈ 10 రోజుల్లో మీకు నేను ఈ చెట్టుని చూపిస్తాను. ఎన్ని మొగ్గలు ఉంటాయో మీరే చెప్దురు అని. ఇలా చక్కగా ఈ ఫ్రిడ్జ్లో కంపోస్ట్ తయారు చేశాను కదండి. కంపోస్ట్ అయిపోవటం, నేను వాడేయటం అన్నీ జరిగిపోయిందండి. అడుగునేమోనండి ఒక లేరు కొబ్బరి డొక్కలు వేశానండి. తర్వాత మన తోటలో ఉన్న కర్రలన్నీ వేశాను. ఆ తర్వాత ఎండుటాకులు వేశాను. ఎండుటాకులు ఇంకా కంపోస్ట్ అయితే అవ్వలేదండి. ఇగోనండి ఇలా ఉన్నాయండి, చూసారా, ఇంకా అవుతూ అవుతూ ఉన్నాయి. కానీ ఉల్లిపాయ బస్తా మొత్తం కంపోస్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వేడి కూడా లేదు. మనం కొన్ని మొక్కలకైతే ఇచ్చేద్దాం, మళ్ళీ ఇందులో ఎరువు చేసేసుకుందాం. ఇలా చేస్తూ చేస్తూ ఉంటే ఈ ఆకులు తర్వాత అవుతాయండి. మనం ఎండుటాకులు తొందరగా అవ్వవు, అలా అని కంగారు పడవలసిన పని లేదు. అడుగున అలా ఉంటూ ఉంటుంది, లేరు లేరుగా మనం తీసేసుకుంటూ ఉంటాం. ఈ లోతు వరకే మన కిచెన్ వేస్ట్ వేసుకుని కంపోస్ట్ చేసుకోవచ్చు. నేనండి ఇప్పుడు కొన్ని మొక్కలకే ఈ ఎరువిద్దామండి, కొన్ని వాటికి మనం మరొకటి ఇద్దాం. ఎందుకంటే ఒక్కొక్క మొక్కకే ఒక్కోలా ఇవ్వాలండి. అన్నీ ఒకేలా చూడాలి అంటే అవ్వదు కదా మనకి, అందుకని. చూసారా, ఇదిగో ఇలా ఎంత బాగుందో చూడండి. ఇది మనకి బాగా తయారైన కంపోస్ట్ కంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇలా ఏమే మొక్కలకి ఇస్తానో మీకు ఈ వీడియోలో వివరిస్తానండి. ఇంత సులువుగా కంపోస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇసుకలా లేదని అనుకోకండి, ఇసుకలా కంటే ఈ కంపోస్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసింది ఇలానేనండి. నాకు 2 సంవత్సరాల వరకు నేను ఇసుకలా తయారైతే చేసుకోలేదు, అంత లేదు మా దగ్గర. ఇక్కడ మనకి ఇంకో కంపోస్ట్ ఉంది కదండి, దీన్నండి మనం ఇక్కడ కొంచెం లోతు తక్కువగా మట్టి తక్కువగా ఉందండి, దీంట్లో ఇలా వేసేస్తున్నాను. దీంట్లో కనీసం అండి మనకి ఇక్కడ ఎక్కువే పడుతుందండి. చూసారా, పూత మీద ఉంది కదా. ఈ సమయంలో వీటికి అవసరం ప్రతిదీనండి. పూత పూసే సమయంలో మొక్కలకి చాలా డెలికేట్గా ఉంటాయి. ఇది చూసారా, చింత చెట్టు ఎంత చక్కగా పెరిగిందో. మనం విత్తనంతో వేసిందేనండి, మడులు కట్టేదాని కదా. ఆ మడులు కట్టిన దాంట్లోంచి కొన్ని మొక్కలైతే తీసుకున్నాను. దీనికి కూడా ఇదే ఇచ్చేస్తున్నానండి, కాస్త ఖాళీ ఉంది కాబట్టి. మట్టిని అయితే ఆల్రెడీ గుల్ల చేసి ఉంచానండి. మనం కంపోస్టులు వేసేటప్పుడు మట్టిని తిరిగేస్తేనే తొందరగా మొక్క గ్రహిస్తుంది. అలానే లిల్లీలు రీపాట్ చేశాను కదండి, ఇలా ఉన్నాయండి. నిమ్మ చెట్టుకి మనం కాస్తంత వేప పిండి వేద్దామండి కంపోస్టు. ఈ మొక్కలకే మనకి వేప పిండి వేస్తే నిమిటోడ్స్ రాకుండా ఉంటుంది. అలానే పాదులకి కూడా వేపపిండితో కలిపింది. పొట్లకాయలు చూసారు ఎంత బాగున్నాయో, వేపపిండితో కలిపిన కంపోస్టు వేద్దామండి. ఈ నిమ్మ చెట్టుకండి నేను వేపపిండితో కలిపి ఉన్నది వేస్తున్నానండి. ఎందుకు అంటే ఇలాంటి చెట్లకి మనకి నిమటోడ్స్ రాకుండా ఉంటాయి. అలానే ఈ పొట్ల పాదుకి కూడా నేను ఇదే వేస్తానండి. ఇక్కడ ఉంది దీని మొదలు. ఇలా ఒక గుప్పెడండి వేసి వాటర్ అయితే ఇచ్చేద్దాము. ఇలా అన్ని మొక్కలకి కూడా వేసేస్తున్నాను. మనకి కాస్త దూరంగా ఉందనుకోండి, కుండీకి కుండీకి మయాన్ని కిచెన్ వేస్ట్ వేసుకోవచ్చండి. కానీ దగ్గర దగ్గరగా ఉన్న వాటికి మాత్రం ఇలా కంపోస్ట్ ఇస్తేనే మంచిది. ఈ ఫ్రిడ్జ్లోనండి ఎండుటాకులు మట్టి వేసి లేరులేరుగా మట్టి అయితే వేసేసామండి. వీటికి కంపోస్ట్లే ఇవ్వలేదు. ఇప్పుడు మనం హాఫ్ అయిన కంపోస్టు కాస్త వేసి ఆ పైన పూర్తిగా అయిన వేపపిండితో వేసిన కంపోస్ట్ వేద్దామండి. మనం వేపపిండి అసలే వేయలేదు ఇప్పుడు వరకును. ఇప్పుడు వేసామనుకోండి వీటికి చక్కగా అన్ని విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. చూసారా, టమాటాలు అయితే చక్కగా కాపు మీద ఉన్నాయండి. బుల్లి బుల్లి కాయలు ఉన్నాయి. చిక్కుడు బాధ అయితే గిరగిరా తిరిగేస్తుంది.
దీనికి తాడు కట్టి ఇలా మనం పందిరికైతే ఎక్కించాలండి. ఇక్కడ పందిరి ఉంది చూసారా, దీనికి ఈ పాదులన్నీ ఎక్కించాలి. ఆ మొక్కలకే చుట్టేస్తుంది గాలికి. మనం ఇదండి ఒక 4 శారలు అయితే వేద్దామండి. మనకి ఎక్కువ కుండీ కదండి, ఇలా ప్రతి మొక్కకి వేసేద్దాం. నేను ఇప్పుడే వేస్తున్నానండి వేపపిండి. ఇప్పుడు వరకు వేపపిండి అయితే వేయలేదు. అంటే మనం అడుగుని ఎక్కడో వేసామనుకోండి వేస్ట్ అయిపోతుంది. ఇప్పుడైతే నీళ్ళు వేస్తుంటే ప్రతి మొక్కకే వేరు వ్యవస్థగా వెళ్తుంది. ఇదంతా కూడా డ్రాగన్ ఫ్రూట్ మొక్కలేనండి. దీనికి కూడా ఇలా ఇచ్చేస్తున్నాను. ఇదండి మన తోటలో కిచెన్ వేస్ట్లోంచి వచ్చిన చచ్చుదుంపండి. అంటే తెల్లగా ఉంటుంది కదా అది. మేము అసలు వీటిని తినము, చాలా మంచిది అంటున్నారు. అయితే ఒక దుంప తలకాయ నుంచి వచ్చినాయండి. వీటిని విడదీశాను నేను. ఈ పక్క నుంచి వచ్చే పిలకనల్లా ఇంకో పక్కన ఒక మొక్క వేస్తున్నాను. చక్కగా నాకు 4 మొక్కలు వచ్చాయండి. వీటికి కూడా వేసేద్దాం. దొండపాదికి అన్ని వేసి నీళ్ళైతే వేసేద్దాం. ఇలా మనం పిండి వేసినప్పుడు అండి, మేము ఎక్కువ వ్యవసాయానికి వర్షం వచ్చినప్పుడు వేస్తామండి. లేదు అంటే ఇలా ఎరువు వేసి నీళ్లు పెడతాం, లేదా నీళ్లు పెట్టి తోటకి నీరు పెట్టి అప్పుడు ఎరువులేస్తాం. అలానే వెయ్యాలండి దీనికి కూడా. దాంట్లో ఈ క్యాబేజీ వేస్ట్ని వేద్దామండి. మీకు ఇంకోటి చూపిస్తాను, ఇంకో చామదుంప ఎలా ఉందో. ఇదిగోనండి ఇంకొకటి. ఇది దీనికి ఇలా నాకు ఈ దోశలు సరిపోదండి, ఇంకా వేద్దాము. అలానే కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీరానికి వేపపిండి, మన పొగాకు కాడాల కంపోస్ట్ వేద్దాం. చాలా సున్నితంగా ఉంటుంది కదండి, దీనికి మనం అలా జిమ్మాలి కదా, అది వేద్దాం. క్యారెట్ అయితే పండిపోయి రెడీగా ఉందండి కొయ్యటానికి. ఇందులో తోటకూర వచ్చేస్తుందండి. మన తోటకూరని తీసేద్దామండి. తెత్తేనే కానీ వెల్లుల్లికి సరిపోదు. ఇవి తీసేసి మనం దీనికి కూడా కంపోస్ట్లు అయితే ఇద్దామండి.
ఇలా ఇలా వేయటం వలనండి ప్రతి మొక్కకి కూడా మొక్క మొదలకి వెళ్తుందండి. తర్వాత పైన వాటరింగ్ అయితే వేసేస్తాం. అలానే వెల్లుల్లికి కూడా. వెల్లుల్లి మొక్కలైతేనండి మరి నేను వేశాను కానండి, ఇదివరకు నాకు ఊరలేదు. మరి ఇప్పుడు చూడాలండి. ఈ కారు టైర్లో వేశాను, ఇది కూడా ఫస్ట్ టైమే.
ఇలా సుత ఎందుకు ఎండుతుందో నాకు తెలియదు. మరి ఇప్పటికే మీరు ఎవరైనా పండిస్తుంటే నీళ్లు ఎక్కువయ్యా తక్కువయ్యా, ఎరువులు ఎక్కువయ్యా, ఏదైనా నాకు కొంచెం వివరం చెప్పండి. నేను వెల్లుల్లి పండిస్తాం, ఇదే ఫస్ట్ టైం. తోటకూర, గోంగూర ఇలాంటివన్నీ పండిస్తూనే ఉన్నామండి ఎన్నో సంవత్సరాల నుంచి. ఇవైతే పండిస్తున్నాము. వెల్లుల్లి అయితే ఈ సంవత్సరమే పండిస్తున్నానండి. ప్రతి కుండీకి ఇలా తిరగేసుకోవాలండి. తిరగేసుకుంటేనే మనం ఇచ్చే కంపోస్టులు మొక్కలకి అందుతుంది. చూసారా, నేను దీనికి కిచెన్ వేస్ట్ వేశాను, వంకాయలు వేశాను. చూసారా వంకాయ ఎలా కనపడుతుందో. అలానే ఇక్కడ కాస్తంత మనం వేప పిండితో కూడింది వేద్దాం. చూసారా వరలక్ష్మినండి, మా చెట్టు ఇలా ఉంది. మా వాటర్ యాపిల్ చెట్టు ఈ డబ్బాలో ఉంది. వరలక్ష్మి గారి చెట్టు పూసేస్తుందట. మరి నువ్వెప్పుడు పూస్తావు చెప్పు. తొందరలోనే నేను పూస్తానమ్మా అని చెప్పాలి, సరేనా? ఇదిగోనండి మా చెట్టు అయితే ఇలా ఉంది. యాపిల్ బీర్ కూడా చిగుర్లు వచ్చి పూతకు రెడీగా ఉంది. ఈ చెట్టు అయితే మాత్రం ఈ బకెట్లో వేశానండి. ఇప్పుడు కంపోస్ట్ ఇచ్చాను కదండి, ఇక మన చెట్టు కూడా పూస్తుంది. భవానీ గారు ఇచ్చారు, దీన్ని కూడా వేసేద్దాం. ఇంకా వేయవలసిన చెట్లు అయితే చాలా ఉన్నాయండి. మన ఎడినం చూసారా, ఈ నుంచి పువ్వులైతే పూస్తూనే ఉంటుంది. దానికైతే ఇది వేసేస్తున్నాను. ముందు మన జామ చెట్టుకైతే వేసేద్దామండి. నిన్ననే ఒక కాయ కోసుకున్నాను. ఈ టమాటాలు చూసారా, చెట్టుకి మించి కాసాయండి. ఇలా కాసిన చెట్లకి మనం కంపోస్ట్ ఇస్తేనే కదా చక్కగా ఇవి పెద్ద పెద్ద సైజు వచ్చి కాయలు మనకి ఇస్తూ ఉంటాయి. వీటికి కూడా మనం వేప పిండితో తయారు చేసింది ఇద్దామండి. ఎందుకంటే వీటికి నేను అంతకుముందు సగమైన కంపోస్ట్ వేసానండి. ఈ ఆకు తీసేసి మట్టిని కాస్త తిరగేసి ఇప్పుడు నేను ఈ కంపోస్ట్ అయితే ఇస్తాను. ఒక్కొక్క దానికి కనీసం ఒక శారడన్నా ఇవ్వాలండి. చూసారా ఎంత చక్కగా కాసాయంటే మనం ఎంత ఇవ్వటం వలనే కదండి. అలానే మన తోటలో ఉన్న తోటకూర అండి, ఎక్కడ పడితే అక్కడ ఇలా వస్తూ ఉంటుంది. గంగవాయిల కూర, తోటకూర ఇలా వచ్చిన మొక్కలండి చాలా ఏపుగా వస్తాయండి. చూసారా, ఇందులో మనం కంద వేసాము, మొక్క మొలవటానికి రెడీగా ఉంది. ఇలా తీసేస్తే మళ్ళీ వీటి నుంచి తోటకూర కట్ చేసుకోవటానికి మరోసారికి వస్తుంది.
ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర చూసారా ఎంత బాగున్నాయో కదా, తాజాగా ఉన్నాయండి. ఇలా వెయ్యగానే ఏగిపోతుంది ఇది. దీని టేస్ట్ అయితేనండి అబ్బా అమోహం అండి. ఏ సైజు ఉన్నాయో చూడండి ఆకులు, ఒక్కొక్కటి ఒక అరిచేయి అంత ఎలాడిపోయింది. ఇంకా ఉన్నాయండి తోటలో, అక్కడక్కడ కోస్తాను. ఇవి మాత్రం అండి భలే పూస్తున్నాయండి. వేసవి వస్తే చాలండి, వీటిని చాలా జాగ్రత్తగా నీడనైతే పెట్టుకోవాలి, లేదు అంటే మొత్తం చనిపోతుంటాయి. నేను ఇలా చాలా మొక్కలనే కోల్పోయానండి. ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా దాచుకోవాలి దీన్ని. ఇంత సైజు మందారం ఏం చూడండి ఎంత అందమో, ఎంత బాగుందో కదా.
ఇక్కడ మనం సగం కంపోస్ట్ తీసేసాం కదండి, నింపుగా కొన్ని ఎండుటాకులు అయితే వేసేసుకున్నామండి. దాని మీద లేరుగా మట్టి అయితే వేసేద్దాం. వేసేసి వాటరింగ్ అయితే చేసేద్దాం. ఇలా చేయటం వలన మన మొక్కలకి మనీ కంపోస్ట్ రెడీ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కంపోస్ట్ వేసిన ప్రతి మొక్కకే నీళ్ళైతే వేస్తానండి. అలానే దీని మీద కూడా నీళ్ళైతే వేసేస్తున్నాను. ఇక్కడ అందాక ఇలా పెట్టాను. మనం ఇలా కిచెన్ వేస్ట్ని ఎంత సులువుగా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కిచెన్ వేస్టే వేయలేదండి, ఇక్కడ ఎండుటాకులతోటే చేస్తున్నాను. ఎందుకంటే మా తోటలో నేరుగా చాలా పెద్ద మొక్కలు ఉన్నాయి కదండి, కిచెన్ వేస్ట్ అంతా వాటికే సరిపోతుంది. చూశారు కదండి ఇవాళ నేను చేసుకున్న పనులు. కంపోస్ట్లు ఇస్తేనే ఇంత బాగా పూస్తాయండి. అలానే వీటికి అప్పుడప్పుడు మనం కిచెన్ వేస్ట్ని కూడా నేరుగా ఇవ్వటానికి ఎలా ఇవ్వచ్చో మీకు వీడియోలో చెప్తూనే ఉన్నాను కదండి. సులువైన పద్ధతి, మనకి ఏది కుదిరితే అది చేసుకోండి. మేము చెప్పాం కదని అన్ని రకాలు చేసుకోవద్దు. నేను అందరికీ ఏది సులువవుతే, ఏది సులువుగా ఉంటే అది చేసుకుంటారని అన్ని రకాలు చెప్తున్నానండి. మీకు ఏది సులువుగా అనిపిస్తే అది చేసుకోండి. పెంచుతూ ఉంటే మనకు అలవాటు అయిపోతూ ఉంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. చిట్టు తల్లిలు బాయ్ బాయ్. అలానే మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.